తిరుపతి జిల్లా పాకాలం మండలంలోని తుమ్మిసేనుపల్లిలోకి బుధవారం రాత్రి ఏనుగులు వచ్చాయని స్థానికుల రైతులు ఆవేదన వ్యక్తం చేశారు పంట పొలాలకు దూసుకొచ్చి రైతు రెడ్డి చెందిన ఆవుపై దాడి చేసినట్లు వారున్నారు అకస్మాత్తుగా గ్రామానికి చేరుకున్న ఏనుగుల గుంపు పశువులను గాయపరిచి పంటలను నాశనం చేశాయని వారు తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు తక్షణమే అటవీ శాఖ అధికారులు చర్యలు తీసుకుని గ్రామంలోని పంటలకు పశువులకు రక్షణ కల్పించేలా చూడాలని వారి సందర్భంగా కోరుతున్నారు పొలాలు ఇది మనుషుల మీద దాడి చేస్తున్నాయి ఇప్పుడు పశువుల మీద కూడా దాడి చేస్తున్నాయి ఇది నా ఎద్దు ఇది ఇది మా మూడు లక్షల దాకా పెట్టుకున్నాం రాత్రి ఎద్దు పొలం కాడ మామూలుగా పొలం కాడ ఎద్దులు కడేసి పెట్టాము ఎద్దు ఎత్తును కూడా దాడి చేసినాయి కూడా బాగా గాయాలైన తీసుకొచ్చి కూడా ఎద్దు ట్రీట్మెంట్ చేసినాము ప్రభుత్వము ఫారెస్ట్ మాల్ రైతుల మీద ఉంచి వీటి అరికట్టే మార్గం ఎండకాలన్నీ కూడిపోయి ఉన్నాయి దాన్ని రీకన్వెక్షన్ చేసి ఆ కందకాలని కొద్దిగా బాగా లోడిచ్చి చేస్తే మాకు ఈ ఎరుగుల దాడి నుంచి చాలా వరకు ఉపయనం కలుగుతుందని తెలియజేసుకుంటా ఉన్నాను వీళ్ళు ఇప్పటికైనా కొంచెం దయ చూపించి రైతుల పైన దయ చూపించి ప్రభుత్వం వారు ఈ కందకాలను తీయాలని కోరుకుంటా ఉన్నాం మడి మడి కూడా చాలా దాకా తినేసినాయి మడి చెరువు దాట కూడా తిన్నది మాది మడి తిన్నాయి మా ఎద్దు పైన దాడి చేసింది ఈ ఎద్దు మా ఇంట్లో ఒక పిల్లలకి చూసుకుంటా ఉండే వాళ్ళు ఎద్దుల్లో కూడా మేము చేసినాము మైతి వెంకట దాడి చేసినాయి ప్రభుత్వం వారు చొరవ తీసుకుని మాకు ఏనుగు దాడి నుంచి తప్పించే మార్గం చూడాలని కోరుకుంటా ఉన్నాను పేరు బాలసుబ్రహ్మణ్యం నేను అనమల యజమాని అసిస్టెంట్ గా చిన్నగుడిల మండలం చిట్టచెల్ల గ్రామ పంచాయతీకి ఇన్ఛార్జి ఉన్నాను రాత్రి తుమ్మచేనపల్లి గ్రామం నందు చంద్రశేఖర్ రెడ్డి అనే ఒక రైతు ఒక పొలంలో ఏనుగులు రావడం జరిగింది అదేవిధంగా అక్కడ ఉన్న ఎద్దులు ఎక్కువ ఎద్దులు ఉన్నాయి ఎదురు ఏవైతే ఎద్దులు ఉన్నాయో ఎద్దుల పైన కూడా దాడి చేయడం జరిగింది చాలా తీవ్రంగా గాయాలయ్యాయి రాత్రి అన్న కా నాకు ఫోన్ చేసిన అన్నీ స్పందించి వచ్చి చూడడం జరిగింది మళ్ళీ ఇప్పుడు వచ్చి దానికి దానికి తగ్గట్టు మొత్తం వైద్యం అంతా చేసి కొంచెం ఇచ్చేసాము అయినా కూడా తీవ్రంగా చాలా తీవ్రంగా గాయాలయ్యడం జరిగింది కొంచెం కుదిరిపడేదానికి కొన్ని రోజులు అయితే టైం పడుతుంది Allah, sve